హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు అయితే చాలా సంఘ సభ్యులకు సంబంధించి ముఖ్యమైన వీడియో కోసం అయితే వీడియో చేస్తున్నాను. అదేమిటంటే సంఘ సభ్యులు ప్రతి నెల సమావేశం తప్పనిసరి పెట్టుకోవాలి. ఎందుకంటే అందులో 10 మందిలో ఎవరు ఇస్తున్నారు, లోన్ ఎవరు కడుతున్నారు అనేది తెలియదు. ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. అందులో ఎవరు ఇస్తారు ఏందనేది తెలియదు. మీటింగ్లు ఉండవు, ఎవరు కడతారు అనేది కూడా తెలియదు. బ్యాంకులో పడతానయా లేకపోతే లీడర్ ఎంతమంది ఇస్తుంది అనేది సభ్యులకు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ తర్వాత లీడర్లు అనేది అయితే ఉండదు. మీరే 10 మంది ఒక టైం మీటింగ్ పెట్టుకోవాలి ప్రతి నెల. ప్రతి నెల మీటింగ్ పెట్టినప్పుడు గత నెలది బుక్ ప్రింట్ తీసుకురమ్మని లీడర్లకైతే చెప్పాలి. ఆ లీడర్లు తీసుకొచ్చి సభ్యులకైతే వివరించి చెప్పాలి. ఆ విధంగా సభ్యులు ఏం చేయాలి అయితే ప్రతి నెల సరే ఒక నెల వీలు కాకపోయినా ఒక నెల అయినా కూడా వాళ్ళు మీటింగ్ పెట్టుకొని చెక్ చేసుకోవాలి. పొదుపులు ఎంత ఉన్నాయి, లోన్ ఎంత ఉన్నది, ఎంత కడతారు, ఎవరు ఎంత కడతారు అనేది అయితే చెక్ చేసుకోవాలి. ఆ విధంగా చెక్ చేసుకున్నట్లయితే మీకు లోన్ పెండింగ్ అవ్వడానికి ఆస్కారం ఉండదు. మీటింగ్లు లేని సమావేశం లేనట్లు ఏది ఉంటే సమావేశం లేనట్లు ఏది ఉంటే అవి కట్టేది తెలియదు, పోయేది తెలియదు, కడుతున్నారా లీడర్లు లేదా అనేది సభ్యులకు తెలియకుండా పోతుంది. రేపటి కాల గ్రూప్ ఎండింగ్ అయినాక వాళ్ళు కట్టలేదు అని అంటే, చెప్పలేదంటే మీరే మీటింగ్ రాలేదని లీడర్ అనవచ్చు. ఆ విధమైన పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి మీరైతే తప్పకుండా ప్రతి నెల సమావేశాలు ఏర్పాటు చేయకపోతే ఈ విధమైన పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ సమావేశాలు ఉంటే వాళ్ళకు హెల్త్ ప్రాబ్లం ఉందా ఏదన్నా ఉన్నా తెలుస్తుంది. మనం ఒక నెల మాత్రం వాళ్ళకు హెల్త్ ప్రాబ్లం ఉంటే తెలిసి మన జాగ్రత్తలో మనం కట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా లోన్ తీసుకునేటప్పుడు మాత్రం గ్రూప్ సభ్యుల భర్తలకు మాత్రం తెలవాలి. తెలవకుండా చేస్తే వాళ్ళకి ఏ రోగం వచ్చినా ఎవరికి ఇచ్చింది ఏందనేది తెలియకుండా ఉంటే ఆమెకి ఏమైపోయినా మనం ఎవరికి అడగడానికైతే ఆస్కారం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పటి నుండైనా కూడా గ్రూప్ లోన్ ఇచ్చేటప్పుడు అప్పుపత్రాలు రాసుకుని భర్తతో సంతకం తీసుకుని అయితే తప్పనిసరి రావాలి. ఎందుకంటే నేను ఇప్పుడు ఉన్న హెల్త్ పరంగా ఇప్పుడు ఏదైతుందో తెలియదు కాబట్టి దాని పరంగా తదనంతరం ఎవరు కట్టాల్సి ఉంటుంది, సభ్యుల మీద పడుతుంది, పెండింగ్ అవుతుంది గ్రూపు, ఆ విధమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు సమావేశం తప్పనిసరి ఏర్పాటు చేసుకొని ఈ విధమైన పద్ధతులు పాటించినట్లయితే సంఘం ఎప్పటికీ కూడా మీకు పెండింగ్ అవ్వదు. ఈ విధమైన పద్ధతులు అయితే పాటించండి. వ్యక్తిగత పాస్బుక్ మీరైతే వ్యక్తిగత పాస్బుక్ మీద రాసుకున్నట్లయితే మీకు ఆధారం ఉంటుంది. ఒకవేళ లీడర్కి ఇచ్చిన ఆధారం ఏదమ్మని అంటే మీకు ఆధారం ఉంటే దాన్ని బట్టి మీకు వచ్చే పొదుపులు గ్రూప్ నుండి పోయినప్పుడు తెలుస్తాయి. లేకపోతే ఏ విధమైంది తెలియదు, ఎన్ని కట్టిరు, ఎవరెంత కట్టింది అనేది తెలియదు. ఈ విధమైన పద్ధతులు మీరు పాటించినట్లయితే గ్రూప్ పెండింగ్ అవ్వదు. మీకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా అనిపిస్తే సంఘంలో ఉన్నందుకు. ఓకేనండి, మరి ఈ విధమైన పద్ధతులు అయితే పాటించండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.